సర్వస్వరూపే సర్వేష్యే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాయై నమః. హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో మంగళవారం రోజు అమ్మవారికి విశేష అలంకరణ, విశేష పూజ అండి. మంగళవారం పురస్కరించుకొని అమ్మవారికి లలితా పారాయణం కూడా జరుగుతుందండి. చూడండి కంటిన్యూ వీడియో.
సర్వేషాం శుభసందేశం భారతీ తీర్థమాశ్రయే విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. యో వేదాదౌ ఈశ్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యత్పరః స మహేశ్వరః. శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యవర్య పదవాక్య ప్రమాణ పారావారపారేణ యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠా తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమ సారహృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర రాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాధిరాజ గురు భూమండలాచార్య విశ్వశృంగపురవరాధీశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్విద్యాశంకర పాదపద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామి గురుకరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామినాం తత్కరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామినాం చ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః. మాతర్భవ.
సో ఇదండి ఇవాళ వీడియో. అమ్మవారి మంగళవారం రోజు దివ్యమైన అలంకరణ. ఇదిగోండి స్వామివారి అలంకరణ కూడా. అమ్మవారికి ఏంటంటే మంగళవారం శుక్రవారం విశేష అభిషేకం, విశేష అలంకరణ చేస్తారండి. చాలా బాగుంటుంది. నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో లలితాపారాయణం కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్ అనమాట. అమ్మవారికి ఆ రోజు లలితాపారాయణం చేసుకోవడానికి చాలామందే వస్తారు. సో ఇవాల్టి పూజ అండి ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై భవానీ, జై దుర్గా, జై కాళీ.